Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్ లో వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయండి, అవన్నీ చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే. ఫస్ట్ ఇది చూడండి, మంచి fancy designer wear saris 950 free shipping లో అవైలబుల్ గా ఉంది. శారీస్ అయితే చాలా బాగుంది, క్లాత్ అయితే సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. మంచి మనకి క్రోషియా లేస్ వచ్చింది. ఇది చూడండి, ఇలా వచ్చింది డిజైనర్ వేర్ పీసెస్. ఇదంతా క్రోషియా లేస్ తో వచ్చింది ఇట్లాగా. ఇది పళ్ళుకి వచ్చేసి ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ తో పాటు ఇట్లా ఈ లేస్ డిజైన్ కూడా వచ్చేసింది. స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంటుంది. 950 ఫ్రీ షిప్పింగ్ అండి. దీని కాస్ట్ వచ్చి ఓన్లీ 950 ఫ్రీ షిప్పింగ్. ఈ విధంగా వచ్చేసింది. శారీ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ తో ఇచ్చేసారు మనకి. శారీలో మల్టీ కలర్ లో వచ్చేసింది ఫ్లవర్ డిజైన్. బాటమ్ సైడ్ అంతా క్రోషియా లేస్ వచ్చేస్తుంది. పై వైపు వచ్చేసి మనకి పళ్ళు స్టార్ట్ అయ్యే దగ్గరే వస్తుంది ఓన్లీ. ఇది వచ్చేసి మనకి ఎట్లా మల్టీ కలర్ లో వచ్చేసింది ఫ్లవర్ డిజైన్, అదే మల్టీ కలర్ షేడ్ లోనే మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి హ్యాండ్స్ కి బ్లౌజ్ ఇది వచ్చేస్తుంది, క్రోషియా లేస్ వచ్చేస్తుంది. చాలా బాగుంది క్లాత్, సాఫ్ట్ గా ఉంది. 950 ఫ్రీ షిప్పింగ్ అండి ఓన్లీ. దీని కాస్ట్ వచ్చి 950 ఫ్రీ షిప్పింగ్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్ గా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. 950 ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి కాస్ట్ వచ్చి 950 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది.
ఏమైంది?
950 free shipping. COD option లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఏదైతే నెంబర్ చూపిస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ బెనారస్ జార్జెట్ శారీస్ అండి. చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మనకి ఇలా వచ్చేస్తుంది, బుటీ డిజైన్ వచ్చేస్తుంది. శారీ అంతా కూడా చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మనకి పై వైపు వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. 1000 బుటీ శారీస్ అండి ఇవి. 1000 బుటీ కూడా కాదు, 1,00,000 బుటీ శారీస్. ఇది ఇలా చూడండి, పళ్ళు చూడండి ఎంత హెవీగా రిచ్ గా ఉందో. మనము 1300 అట్లా సేల్ చేస్తున్నాం ఈ శారీస్ అయితే. సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. చూడండి, బ్యాక్ సైడ్ థ్రెడ్ వర్క్ కూడా మనకంతా బెనారస్ థ్రెడ్ వీవింగ్ అండి. ఇదంతా చాలా సాఫ్ట్ గా ఉంది, క్లాత్ అయితే స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ లో ఉంటుంది. సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ గా ఉంది ఈ శారీ అయితే. 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. టుడే ఆఫర్ ప్రైస్ వచ్చి 1050 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చేసింది మనకి, కాంట్రాస్ట్ వచ్చింది, ప్లెయిన్. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. 1050 free shipping, only 1050 free shipping. 1250, 1300కి అట్లా సేల్ చేస్తున్నాం ఆ శారీస్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, షిఫాన్ జార్జెట్ లో మనకి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి ఇట్లా సాటిన్ బార్డర్ వచ్చింది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఈ డిజైన్ వచ్చేస్తుంది. ఇప్పుడు బాగా ఆన్లైన్ ట్రెండింగ్ లో ఉన్నాయి ఈ డిజైన్స్.
మంచి ఆనియన్ పింక్ కలరు ఇలా వచ్చేస్తుంది మనకి. విలేజ్ థీము, ఇదంతా విలేజ్ థీమ్ లాగా వచ్చింది. కలంకారీ ప్యాటర్న్ వస్తుంది, ఇట్లాగ వచ్చింది. డ్యాన్స్ థీమ్ అండి ఇది. ఇలా వచ్చేస్తుంది. శారీ అంతా చాలా సాఫ్ట్ ఉంది, స్మూత్ ఉంది. సేమ్ శారీ కలర్ లోనే బ్లౌజ్ వచ్చేస్తుంది. 490 రూపాయలు ఫ్రీ షిప్పింగ్, 490 ఫ్రీ షిప్పింగ్ అండి. బోత్ సైడ్స్ హ్యాండ్స్ పర్పస్ వచ్చి మళ్ళీ సాటిన్ బార్డర్ వచ్చేస్తుంది. శారీ అంతా కూడా చాలా సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. ఇది పళ్ళు వస్తుంది మనకి. 490 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. కొత్త కలెక్షన్ ఇవన్నీ. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. సిఓడి ఆప్షన్ ఉండదు. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 490 రూపాయలు free shipping, only 490 free shipping. Colours చాలా ఉన్నాయి, క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉంది. ఇదంతా వీవింగ్ వస్తుంది మనకి, ప్యాటర్న్ అంతా వీవింగ్ వస్తుంది. మిషన్ వాష్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. కలర్స్ చూపించేస్తానండి ఫాస్ట్ ఫాస్ట్ గా. బ్లౌజ్ కూడా సేమ్ ఉంటుంది, నేను ఓన్లీ కలర్స్ మాత్రం చూపిస్తాను. ఇలా చూడండి, ఇదొక కలర్ మనకి కొంచెం క్రీమీ మిక్స్ లాగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. సేమ్ శారీ కలర్ లోనే మనకి సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బార్డర్ కి మనకి సాఫ్ట్ గా బార్డర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ కలరు, ఇది చూడండి మనకి బ్లూ కలర్ లో వచ్చేసింది. డిఫరెంట్ గా ఉంది, బ్లూ కలర్ కూడా డిఫరెంట్ గా ఉంది. ఇలా వచ్చేసింది. డాన్స్ థీమ్ వస్తుంది శారీకి. ఇదంతా కూడా బ్లౌజ్ హ్యాండ్స్ కి వస్తుంది. సాటిన్ బార్డర్ వచ్చేసింది హ్యాండ్స్ కి. కలర్స్ అన్ని గబగబా చూపిస్తాను. 490 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 490 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఈ శారీస్ అయితే మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. మొత్తం కూడా మనకి వీవింగ్ వస్తుంది, ప్రింట్ లేదు, ఎక్కడ కూడా ప్రింట్ అనేది లేదు. 490 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది ఒక కలర్ డిఫరెంట్ గా ఉంది, మంచి క్లాసీ కలర్స్ అండి. అన్ని పేస్టల్ కలర్స్ వచ్చింది, క్లాసీ కలర్స్ వచ్చినాయి, చాలా బాగుంటాయి. శారీస్ వేర్ చేసినా కూడా చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్, లైట్ వెయిట్ కూడా ఉంటుంది. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. లైట్ పిస్తా గ్రీన్ కలరు, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. 490 ఫ్రీ షిప్పింగ్, 490 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 490 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి పీచ్ కలర్ వచ్చింది. మొత్తం 8 కలర్స్ వచ్చినాయి ఇవి. ఇలా వచ్చేసింది మనకి. ఇది బ్లౌజ్.
ఇది ఒక కలర్ వచ్చేసింది చూడండి, డిఫరెంట్ గా వచ్చిన కలర్స్ అన్ని కూడా పేస్టల్ కలర్స్ వచ్చేసినాయి మనకి. కలర్స్ అన్ని చాలా బాగున్నాయి, ఒకదానికొకటి మించి ఉన్నాయి. ఇది చూడండి, ఇది ఒక కలర్ వచ్చేసింది. 490 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. చాలా స్మూత్ గా ఉంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంది, ఫ్లవర్ డిజైన్ కూడా ఉంది ఇందులో. నెక్స్ట్ వచ్చేసి బెనారస్ జార్జెట్ లోనే ఒక 2 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. 1190 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి కాస్ట్ వచ్చి 1190 ఫ్రీ షిప్పింగ్. ఫుల్ ఫాలింగ్ ఉంటుంది క్లాత్ అయితే, చాలా బాగుంటుంది, సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఇలా వచ్చేస్తుంది. కొంచెం ప్లెయిన్ వస్తుంది. శారీ స్టార్టింగ్ వచ్చేసి మనకి శారీ కలర్ లోనే వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా లైన్స్ డిజైన్ వస్తుంది, ప్యారెట్ డిజైన్ తో వస్తుంది. పై వైపు చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. ఇందులో కూడా మనకి బర్డ్ డిజైన్ తో ఇచ్చేసారు, విత్ గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చేసింది. ఇదంతా థ్రెడ్ వీవింగ్ అండి, Banaras thread weaving, Banaras georgette saris ఇవి. థ్రెడ్ వీవింగ్ వస్తుంది. అసలు థ్రెడ్ వీవింగ్ కూడా మనకి రఫ్ గా స్టిఫ్ గా అనేది ఉండదు, గుచ్చుకోవడం వంట అట్లా ఏమి ఉండదు. క్లాత్ అయితే స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది శారీ. పళ్ళు చూడండి ఎంత హెవీగా రిచ్ గా వచ్చేసిందో. 1190 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. 1190 free shipping. Blouse వచ్చేసి మనకి మీటర్ దగ్గరలో వచ్చిందండి. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బార్డర్ వచ్చేసింది. 1190 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. వీటి కాస్ట్ వచ్చి 90 కాదండి, 50, 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. సారీ, 1150 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఆఫర్ ప్రైజెస్ లో ఉన్నాయి. 1150 free shipping. 2 colours available గా ఉన్నాయి, చూపిస్తాను. ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మంచి పింక్ అండి. పింక్ కి మనకి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. 1150 రూపాయలు free shipping. 1150 free shipping. Offer prices లో ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చూడండి హెవీగా వచ్చేసింది శారీకి డిజైన్ అయితే. బాటమ్ సైడ్ గ్రీన్ కలర్ బాగా కనిపిస్తుంది మనకి. ఇది చూడండి పళ్ళు ఎంత రిచ్ గా ఉందో. సిబోడి ఆప్షన్ లేదు. బ్లౌజ్ ఇది, హ్యాండ్స్ పర్పస్ వచ్చి బార్డర్ వచ్చేస్తుంది. సిబోడి లేదు. టైటిల్లో కనిపిస్తున్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సెమీ గద్వాల్లో కొన్ని కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి చూడండి. 1250 ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి ఈ శారీస్ అయితే. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి ఇలా వచ్చేసింది మనకి. కొంచెం ఇది ఏం కలర్ అంటే రామా కలర్ కూడా కాదండి, డిఫరెంట్ గ్రీన్ వచ్చింది, బాగుంది ఇది. ఇది వచ్చేసి పళ్ళు సేమ్ బ్లౌజ్ కూడా జకాడ్ వచ్చేస్తుంది మనకి. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. వీటి కాస్ట్ వచ్చేసి మంచి క్వాలిటీ శారీస్ అండి ఇవి. చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది మనకి. ఇదంతా కూడా చెక్స్ ప్యాటర్న్ తో పాటు బుటీ డిజైన్ వస్తుంది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి పీకాక్ డిజైన్ బార్డర్ వచ్చేసింది. వీవింగ్ అండి, ఇదంతా వీవింగ్ వస్తుంది. మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. 2-3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. 1250 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ కలర్ వచ్చేసి డార్క్ చూడండి, ఇది ఒక డార్క్ కలర్ వచ్చింది మనకి, ఆలివ్ గ్రీన్ లాగా వచ్చింది, డార్క్ గ్రీన్ అండి. దీనికి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్ లో బార్డర్ వచ్చేసింది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా సేమ్ జకార్డ్ వచ్చేస్తుంది. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ వేర్ చేస్తే తెలుస్తుంది వీటి లుక్ ఏంటి అనేది. చాలా బాగుంది, క్లాత్ కూడా బాగుంది, కలర్స్ కూడా డిఫరెంట్ గా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి మస్టర్డ్ కలరు, 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో ఏదైతే నెంబర్ కనిపిస్తుందో అదే నెంబర్ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇది చూడండి ఎంత బాగున్నాయి శారీస్ అయితే, లుక్ వైజ్ చాలా గ్రాండ్ గా కనిపిస్తాయి. శారీ వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది. టెంపుల్ డిజైన్ బార్డర్ వస్తుంది, ప్రతి శారీకి కూడా టెంపుల్ డిజైన్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా సేమ్ వస్తాయండి. మన దగ్గర ఉన్న వర్క్ బ్లౌజెస్ పేరప్ చేసుకోవచ్చు. శారీస్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ఉంది. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఎవరికి ఏ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి. Thanks for watching this video.